హాయ్ అండి అందరికీ. ఉత్తపప్పు తిని తిని బోర్ కట్టేసిందా? అలా అయితే నోటికి కారంగా ఇలా పచ్చిమిరపకాయలను వేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ తీసుకొని అందులో కొన్ని పప్పులు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి మెత్తగా మిక్స్ పెట్టుకోండి. జంపుగా ఉన్న మిరపకాయలను తీసుకొని బాగా కడుక్కొని అది ఒక సూదితోన లాస్ట్ వరకు గీసుకోండి. అలా మొత్తం స్ట్రైట్గా గీసుకున్నాక అందులో ఉన్న విత్తనాలన్నీ ఒక స్పూన్ సహాయంతో తీసుకోండి. విత్తనాలు అనేటివి అన్నీ తీసాక అందులోన ముందుగా మనం పొడి చేసుకున్న దాన్ని దాంట్లోకి నింపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక బాండి తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఇవి హై ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ వేగనిస్తే రెడీ అండి. ఇవి పచ్చిమిరపకాయల పప్పు లేకైనా పుండుకూర పప్పు లేకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. Thanks for watching this video.